బాపట్ల జిల్లా చీరాల రోటరీ క్లబ్ నందు ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించారు. జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ నాయకులు మామిడాల శ్రీనివాసరావు, గూడూరి శివరామ ప్రసాద్, కిరణ్, హనుమకొండ కిషోర్, కౌతవరపు జనార్దన్, తాడవర్తి చంద్ర తదితరులు. ఈ సందర్భంగా మామిడాల శ్రీనివాసరావు, గూడూరి శివరామప్రసాద్, కౌతవరపు జనార్దన్లు మాట్లాడుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. గత ప్రభుత్వంలో పంచాయతీరాజ్ వ్యవస్థను సర్వనాశనం చేయడం జరిగింది. పంచాయతీలకు పూర్వ వైభవం తీసుకురావడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు విడుదల చేశాయి. రాష్ట్రానికి పూర్వ వైభవం తీసుకొస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షులు గుమ్మడి ఏసురత్నం, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మరి ఆంధ్రప్రదేశ్లో ప్రతి జన సైనికుడు కలలుగానే రోజు మరి వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా మరి ఈ కార్యక్రమం జరుగుతుంతో పాటు మరి వారి రాజకీయ ప్రయాణం గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి రాజకీయంగా ఎంతో అనుభవం ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారితో పయనిస్తూ పంచాయతీరాజ్ శాఖను నిర్వహిస్తూ మరి ఉప ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్లో పెను మార్పులు తీసుకొచ్చిన ఘనత పవన్ కళ్యాణ్ గారికి. మరి గత ప్రభుత్వం పంచాయతీ శాఖను నిర్వీర్యం చేసి నిధులు కూడా లేకుండా చేసిన సందర్భంలో మరి అలాంటి పంచాయతీ శాఖను తను సమర్థవంతంగా తీసుకుని పంచాయతీని నిధులు కేటాయించి మరి ఎక్కడా లేని విధంగా పంచాయతీ సర్పంచులకి అన్ని విధాల అండదండలు ఇస్తూ మరి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ మరి వారిద్దరూ సమన్వయంగా పయనిస్తుండటం చాలా సంతోషకరమైన విషయం. ఏది ఏమైనప్పటికీ రానున్న రోజుల్లో
జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలతోటి ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు. మా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత పంచాయతీ శాఖలో ఎట్లో ఎంతో అడుగుపడిపోయిన గ్రామాల్లో కూడా నిర్వీర్యమైపోతున్న దీనిలో పంచాయతీకి ఒక రూపం తెచ్చి పంచాయతీ ప్రెసిడెంట్కి ఒక బాధ్యత అప్పచెప్పి చెప్పిన ఘనత మా పవన్ కళ్యాణ్కి. అలానే నారా చంద్రబాబు గారు గారి ముఖ్యమంత్రి ఆరాధ్యంలో కృష్ణార్జులాగా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రదేశాన్ని సర్వ సుఖవంతిగా చేస్తున్నారు. ఇలానే ఈ రోజున మా పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా చీరాల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి జనసేన అభిమానులు, అలానే తెలుగుదేశం పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు వచ్చారు. వారికి కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున మా బావగారు నాగేశ్వరరావు గారు కూడా పుట్టినరోజు.
మన రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారి జన్మదినం మరి ప్రజలందరికీ కూడా ఎంతో సంతోషదాయకం. ఎందుకంటే యువరక్తం పొంగి పొర్లుతూ మరి చైతన్యవంతమైన వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. మరి ఆశయ సాధనకు ఎంతో నడుమిగించి తెలుగు ప్రజల సంక్షేమం కోసం మరి ఈ కూటమి ప్రభుత్వంలో వారు కూడా సంకీర్ణ కూటమిలో ఉన్నారు. మరి వారి చైతన్యమే ఇవన్నీ కూటమి కలవడం కూడా మరి వారు ఆయుర ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యతో తులతోగాలని కోరుకుంటూ మంచి పరిపాలన అందించే, ఎందుకంటే ప్రతి విషయంలో కూడా పౌర సందర్భ పౌర సంబంధాల శాఖ అయితేనేమి, మరి వ్యవసాయ రీత్యా ఏదైనా అన్ని చైతన్యవంతంగా ఉండి వారు మరి పార్టీని ముందుకు నడిపిస్తున్నారు. మరి వారికి తెలుగుదేశం పార్టీ తరఫున.